మేడలేనా, రెండు మేడలేనా,
ఓమా ఓమా, నీ కొడుకు దేవుడు ఊరుకుంటాడా?
మేడలేనా. ఓ ఏందిరా కొలె దేవుడు వస్తుందా మెల్ల నడుతాను?
ఎనగబోతాను, నాకు ఏది కనబడుతుంది నాకు.
నీకేం పుట్టిందిరా పల్లాకిలో కూర్చోాలి, నువ్వు దిగేందుకు నడుతాను? వాళ్ళు ఎత్తుకునేది గడ్డి మీకు వచ్చిన వాళ్ళు ఎందుకో
ఆగు మా దోస్తులను పిలుచుకోవాలి. నా పెళ్లికి రాండి, కట్నాలు పట్టుకొని రాండి.
ఏంటిరా?
కట్నాలు కట్నాలు మనిషికి 1116.
ఒక కూరగాయలకి ఎత్తావు, సాంబార్లకు పోతావు
ఏం లేని వాళ్ళకి సాంబరే.
ఎందుకు?
వాళ్ళు పైసలు లేరు, కట్నాలు వేయరు.
ఎంత ఎత్తారు మరి?
కట్నాలు వేసిన వాళ్ళకే బొక్క కూర, లేకపోతే అట్టి పులుసే, పప్పు చారే.
పప్పు చారే. అమ్మ ఎక్కడంతా ఉన్నారా? రాను రాను వాళ్ళనైనా ఒక 50 ఏడలి కాడా, 2 50 ఏడలి కాడా, 2 3 5 50 వాళ్ళు వస్తా ఉన్నారా? అయ్యా అమరావతి పురమైనా ధనార్దన అమరావతి పురం ఊరు కచ్చి లాటమాడి తోటలో తిరుమల.
ఊరు ఉన్నది కాసుమాడి తోట దిక్కుమలైంది.
ఆగురా కొడుకు, ఆగురా.
ఊరు కడపన ఉన్నది కాసుమాడి తోట దిక్కుమలైంది.
కూర్చోరా పోరా, ఈడ ఎందుకు ఆగువానని చెప్పానారా?
నేను ఎందుకు?
ఈడ నీ దింపుడు కాలని చెప్తాం, కూర్చో.
ఓ గట్ట కాదు, దిగులు మా ఇక్కడ ఎదుర్కోలే,
దిగులు మా ఈడ ఎదుర్కో. ఇక్కడ ఏనా ఊరకోలేరికే పారం కోలేరికే ఎదుర్కోవాలంటే ఏంటిరా?
ఎదుర్కోవాలి. ఇక్కడ ఊర కాదుమా తోట్ల ఎదుర్కొంటారు.
ఇక్కడ మనం ఉంటే కూరగాయల మనిషి పోయి
వాళ్ళు చెప్తే మన దగ్గరికి వచ్చి మనం తీసుకపోతారు.
అంతేనా?
అది అబ్బాయి తెలుస్తుంది సాప చెప్తారు.
అలా ఒక చేప అడకత్తర కొడుకు
అరే ఈ తురువాలో 4-5 ఆటలు వస్తేనే సరిపోలేదు, ఒక్క సాప కింద మనం సరిపోతా?
అవునా?
అరే
ఇగో కోసుకొని తినే చేప కాదు, సిరిచేప అలాంటి పెద్ద చేప పట్టుకొస్తారు.
ఓ కూర్చునేదా?
ఇలా ఉసిరి పెట్టి మీకు బొట్టు పెట్టి చక్కెర పోసి ఇంత బుక్కు నీళ్ళు కొట్టి మళ్ళీ పట్టుకుపోతారు. కూర్చోరా.
ఎప్పుడు తెలిపినా మరి అత్తమ్మ వధువుడు కానాడు పిల్లగానికి ఎక్కడ బందార కుక్క కులాలు పట్టుకున్నారు. తోటి నీళ్లు పట్టుకున్న అల్లుని కనుక ఎత్తుకొని చేరుకుందామా అని అందరాగం ఎక్కడ వస్తా ఉన్నారు. అల్లోనే వేటికైనా వాళ్ళు వస్తా ఉన్నారమ్మా. వాళ్ళు వస్తా ఉన్నారా? అయ్యయ్యో రామా, వాడాలో వెళ్ళినారా, ఏడాలో దాటినారా, ఎక్కడానే వస్తా ఉన్నారా? అయ్యయ్యో రామా, మామిడి తోటలైనా తోటల వేడికైనా. ఏమైనా మరదలంటే
అందిర్లే 15 రోజులే ఊకే ఇక వాళ్ళు చుట్టాలు చెప్పుడు, పత్రికలు పంచుడు, ఆర్డర్ కొనుక్కొచ్చుడు, వాడు టెంటోనికి భయానిచ్చుడు, దరికిషన్కు భయానిచ్చుడు.
దరికేసిన కాదంటే
డెలిగేషన్.
ఏమో చదువుకున్న లెక్క నాకే అడక. ఇక అవన్నీ భయానిచ్చే వరకు పోరడు కార్డులు ఎవడు మంచలే. ఇక బోటి కట్టినా చూసి వీళ్ళు సోపతి కాదు రాలే. వీళ్ళు అంజకొడికి ఎప్పుడైనా పోయి కడిగేస్తా అయిపో.
అంతే.
వీని బోటి వీడే కడుక్కున్నాడు. ఇక రేపు
అల్లోనే వేడికైనా అయ్యయ్యో రామా. అల్లోనే వేడికైనా అల్లోనే వచ్చినారా. ఇంతతోటి నీళ్ళల్లా ఎత్తరమ్మా. ఇంతతో నీళ్ళు చక్కెర బంగారు కుక్కలు కులాలు పట్టుకున్నారమ్మా. అమ్మా అల్లోనే వేడికైనా అల్లానే వచ్చినారా. వాళ్ళన్నారానే వచ్చినావో అయ్యయ్యో రామా.
ఇక చూస్తే వీనికి సిరపని ఆనందంగా వారిపోతాడు.
ఆ పురుషుడామ ఆనంద మహారాజు ఆదిలక్ష్మీదేవి చక్కెర బంధాలు బుక్కగులాలు పట్టుకొని వాళ్ళు అల్లుని ఏ వేడికైనా వాళ్ళు ఎలా వచ్చినారా?
వచ్చినారా.
బావా,
బామ్మర్ది.
నేను మీ బాంబారిని అదిలేసే రాదు నువ్వు.
ఇక నన్ను తీసుకపోతావా?
నోటికి చూడరాదు బొట్టల్లా
బొట్టల్లా పెట్టినారా. బొట్టల్లా పెట్టినారా.
చక్కెరల్లా పట్టుకున్నాడా?
అయ్యయ్యో రామా.
ఎక్కడ బుక్కురా పోరా? ఎక్కడే పడ్డా.
రాయాలుడావు మైంది దేవుడావు. రాయాలుడావు మైంది దేవుడావు. అరే నీకు అప్పుడు చూడు అల్లుని ఓడుకున్నాడమ్మా. అల్లుని తోలుకొని ఎక్కడ వస్తారమ్మా. అల్లుని తోలుకొని ఎక్కడ వస్తారమ్మా. భవనాల వేదికైనా వాళ్ళు వస్తా ఉన్నారమ్మా. వాళ్ళన్నారానే వచనా అయ్యయ్యో రామా.
మరి అప్పుడు కనుక నేను పిల్లగాడు చూడు బలం ఎందుకున్నారు కానాడు శనివారం పొద్దు చూస్తాను. ఆదివారం పొద్దుగాల కనుక పెళ్లి ఉన్నదమ్మా. ఆదివారం పొద్దుగాల పెళ్లి ఉన్నది. మరి బిడ్డకు నువ్వు ఒక్క పెళ్లి చేసుడే గగనము. ఒక్క రోజులో ఇద్దరికి పెళ్లి, బిడ్డ పెళ్లి అల్లుడు పెళ్లి కావాలి, కొడుకు కోడలకు పెళ్లి చేయాలి. మరి కోడలు తరపు వాళ్ళు కనుక ఎవరు లేకపోయినా ఆడపిల్ల పెళ్ళి అంటే 66 సారుగాలు ఉంటాయి. అప్పుడు చూడు రాజు ఆనందరాజు ఆ తల్లి ఆదిలక్ష్మి దేవి చూడు. మరి గానాడు కనుకనేమి బిడ్డ పెళ్లి కావాలి, కొడుకు పెళ్లి కావాలి. గానాడు కనుకనే భార్యవతులు ఆ పని పని ఎత్తా తెల్లంగా తెల్లవారి తెల్లనోలా పోసినమ్మ పరబాను తెల్లవారి బ్రహ్మరాజు పలికినాయా. యుగములు జగములు కనుక ఊళ్ళని తెల్లారుతున్నాయమ్మా. మంగళవారం వచ్చి మహిళ పోలు పోతా ఉన్నదే. సకల వాళ్ళు వచ్చి లగ్గం పోలు పోతానమ్మా. మూల మూల పోల ముత్యాల పోలే జన్మనవరే చెందాలి గంగో బంగారు బంధువుల్లో. బాదు బాదుల పోలు బంగారి పోలే జన్మనవరే చెందాలి గంగో బంగారు బంధువుల. ముత్యాల పగడాలతో కనుకనేమి ఎప్పుడు లగ్గం పోలి పోతిల్లు. బిడ్డను కూడా తడిపడి తడిపడి తానం పోసింది. 10,000 పట్టు చీర కట్టింది, పెట్టాడు సొమ్ములు పెట్టిందమ్మా. కోడలకు కూడా తడిపడి తడిపడి తానం పోసి బిడ్డకెన్ని సొమ్ములు కోడలకెన్ని సొమ్ములు పెట్టెల్లా సొమ్ములైనా నిండా పెట్టినారా తయారు చేస్తా ఉన్నారా అయ్యయ్యో రామా. ఇప్పుడు బిడ్డను అందులో తయారు చేసుకుని పోలు వేడికి వచ్చిందమ్మా. మరి గానాడు కనుక వందల వేల మంది సమక్షంలో పెళ్లి మండపముల దూరము పిల్లగాడు శ్రీమంతరాజు ఆ పిల్లగానికి ఉమాదేవికి అందరి సమక్షంలో అనదూడం ఇద్దరు పిల్లగాళ్ళ వాళ్ళు పెద్దలంతా మళ్ళా గుడినారా పెళ్ళిలో వాళ్ళు ఎత్తారేవా. అయ్యలంతా కూడినారా అక్షంతాలు వాళ్ళు ఎత్తారేవా. మళ్ళీ చదువుతాను భక్తులు ఊడుతాను వేద మంత్రాల సాక్షిగా దేవుల.
తాళబలం సుధనాథినా దీర్ఘమాయ లక్ష్మీనారాయణ ఎండిన పైడి కలిసి పైడి ఎండి కలిసనా అని బ్రాహ్మణ దౌసని భక్తు మగుడు అంటే వేద మంత్రాల సాక్షిగా పిల్లగాడు శ్రీమంత రాజు ఉమాదేవి మెడల మూడు ముళ్ళు చేస్తానమ్మా. రామ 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 అయోధ్య రామ. లగ్గం నాగవల్లి ఒక్క పోలిన దొరికిన వాళ్ళే. అదే పోలవిన బిడ్డను అల్లుని కూర్చుని పెట్టి కానాడు. మరి కొడుకు వచ్చేదురాజు కొడుకు అంజలిదేవికైనా ఈ పెళ్ళిళ్ళు ఎత్తరా పెద్దలంతా కూడిరా పెద్దలంతా కూడి పెళ్లి ఎత్తాను కనుకనేమి పిల్లగాడు కూడా చేత మహారాజు అంజలిదేవి మెడల కనుక మూడు ముళ్ళు వేస్తారా. అప్పుడు కనుక నేను నలుగురు పిల్లగల్ల లగ్గమ నాగవల్లి వేసి కనుక బాసింగాలు పాలు పెరుగు తాగండి. మరి ఇంట్లో వేసి గది పిల్లగాళ్ళకు బాసింగాలు పాలు పెరుగు తాగించులు వాళ్ళు వచ్చిన చుట్టాలు బలగం కనుక విందు భోజనం చేస్తూ ఉన్నారు. అప్పుడు పిల్లగాడు మామ అన్న చాలా ఊరు దూరం ఉన్నది, చుట్టాల బలగముతోని వచ్చినము, ఆ ఊరు ఏరవాలే మీ బిడ్డను తయారు చేయమంటే మరి ఆడపిల్లకు చూడు, మరి 20 ఏళ్ళు చదువుకున్న ఆడపిల్ల మన పక్కన బొక్కలు మెలిన బిడ్డ మెడల మూడు ముళ్ళ వాడితే ఇంటి పేరు మారిపాయ, ఊరు పేరు మారిపాయనమ్మ. అరే రే గప్పుడు కూడా బిడ్డకు పెళ్ళి అంటే ఏ వాకన సంభ్రమే. మరి పెళ్లి చేసి సాగదోళంగా సత్యాన్ని దుఃఖమాడనమ్మ. మరి పెళ్ళి అంటే సంబరం, సాగదోళంగా కనుక నేను సత్యాంత దుఃఖమత్తది. ఆనాడు బిడ్డను చూడు, మరి అల్లునికి బిడ్డకు కొత్త బట్టలు పెట్టిండు, అన్ని విధాల శారు తయారు చేసి మరి పచ్చి ముత్యాలు ఉడవాలు కలిపి నా బిడ్డ కనుకనేమి ఉడవాలు పోతానా అని గత్తుందవ గత్తుందవ ఐదుగురు ముత్తైదులు తీసుకొచ్చి అవ్వా నా బిడ్డ కనుక చల్లగా బతకాలని మీరు దీవించి ఉడవాలు పోయి అన్నది. అప్పుడు కనుక వచ్చిన వాళ్ళు ఏమన్నారు, అమ్మా 60 ఏళ్ళకు మిట్టి మీద ఉన్న పెద్ద మనిషి, కరువు చూసినావు, కారం చూసినావు, కట్టం చూసినావు, సుఖం చూసినావు, కడుపుతోనే కన్న తల్లివి, ముందుగాలి కనుక నీ బిడ్డకు నువ్వే ముత్యాలు పోయి చూడు. బిడ్డ రమ్మని అల్లుని రమ్మని కనుక కూర్చున్న బిడ్డ ఆనాడు చూడు పచ్చి ముత్యాలు కనుక ఉడవాలు కలిపింది.
దోసరి ముత్యాలు ఇట్లా చేతులు బట్టి నా బిడ్డ చూడు నిండా నూరేళ్ళు కొడుకుల బిడ్డలతో చల్లగా బతకాలని మనసులో అనుకుంటే చూడవే. అప్పటి వరకు తల్లికి నిండా నూరేళ్ళు నిండిపోతున్నాయి. యమలోకంలో యముడు కాయగొరికి బ్రహ్మలోకంలో బ్రహ్మ తనకు ఇరిపిండు. మరి మనిషికి నిందలేదు కనుక మనిషికి పొంది కూడదాట. భగవంతుని నింద పెట్టుకొని ఏ మనిషిని తీసుకపోడు. బిడ్డ పెళ్ళి చూడు, వాళ్ళు పెళ్ళి, కొడుకు కోడలు పెళ్ళయింది, నలుగురు పిల్లగళ్ళకు ఒక్క రోజు కనుక పెళ్లి జరిగిందమ్మా. బిడ్డ పెళ్లి నిందదేతరా భగవంతుడు. యములచ్చి మీద కూతురు ఎక్కుతా అంటే కడుపుల దొంగలు తరిమినట్టు, గుండెల తప్పు కొట్టినట్టు అగ్గులు గుగ్గులు అగ్గులు గుగ్గులయ్యి ఎవలో వచ్చి ఎత్తుక పేర తన్నమైతాన్ని ఒళ్ళంతా చెమట పట్టిపోయి చేతులు పట్టుకున్న ముత్యాలు ఒలికిపోయి కింద పడ్డాయమ్మ. ఇలాంటి పచ్చని పందిరి కిందరా ఓక్కు అని అమ్మ బుక్కేడు రక్తం వల్ల గకినారా, బుక్కేడు రక్తం వల్ల గకినారా, అమ్మ గాతల్లే చూడవమ్మ అది లక్ష్యమా. అయ్యో నా బిడ్డరావే నా బిడ్డరా, ఏమి పెళ్లి చేస్తున్నాను నా బిడ్డరా, అత్త చేతిలో నా నిన్ను పెట్టి, అత్త చేతిలో పెట్టి మామ చేతిలో పెట్టి, చేసుకున్న భర్త చేతిలో పెట్టి నా బిడ్డ పైన నా బిడ్డ పైన సాగదోలే. బిడ్డ 16 పండుగ వెళ్ళలేదు. బిడ్డ నువ్వు అత్తగారి ఇంటికంటే పోతాండే వత్తంటే నిన్ను చూసి కనుక నేను సంబరపడపోతుని బిడ్డ. అయ్యో బిడ్డ ఓ మామరావే నా బిడ్డరా, ఏమి పెళ్లి చేసినానే నా బిడ్డ. బిడ్డ కాళ్ళకున్న పావురాలు గడగలేదు, నెత్తిల చిలకల బెల్లం తీయలేదు, చేతుకున్న కంకణం తీయలేదు. బిడ్డ ఇవాళ నిన్ను నేను సాగదోస్తానంటే నాకు సాగదోలుకొని నువ్వు అత్తగారింటికి పోతే అది నిన్ను పోలా చంపుకొని వచ్చిందని నిన్ను ఎంతమంది బిడ్డో, ఎంతమంది బిడ్డ, ఎందరిద్దర బిడ్డ, ఏమి నిందా నీకు, నీకు తెచ్చినారా బిడ్డ రావే బిడ్డ, అవ్వనల్లా నేను పోత ఉన్నా బిడ్డ, అవ్వ బాగా తీరుతుంది బిడ్డ.
బిడ్డ బిడ్డ బిడ్డ
కళ్ళు మూస్తే నాకు ఈ 7000 ఏములు కళ్ళలో కనబడ్డారమ్మా.
అయ్యవరవేవో నన్ను కన్నా తల్లి, నీది ప్రాణం పోతే ఎంతమంది అవ్వా, ఎన్ని మాటలైనా నన్ను అంటారేమో, అమ్మా అప్పటికిప్పటికి అనరే అమ్మా.
ఎన్ని మాటలైనా
అల్లి పువ్వు ఒకటైనా అర్థాల వేరైనా ఆడల్లో మరో ఆడళ్ళ కెరక, మొగిలి పువ్వు ఒకటైనా మోసాల వేరైనా మొగోళ్ళ మరో మొగోళ్ళ కెరక అన్నారు. అగో కట్టం వచ్చినాడు ఈ ఆడవిలకైనా కన్న తల్లి ఉండాల, బాలొచ్చినాడు ఈ ఆడవిలకైనా బాబు ఉండాలన్నరే అమ్మా. అవ్వ నిండు పొల్ల అమ్మో నీది ప్రాణం పోతే ఎంతమంది అమ్మో ఎన్ని మాటలైనా పోరి మీద మన్ను పోయ్య పోరని మీద దుమ్ము పోయ్య నిండు పోల్లా అవ్వని దాచుకున్నా ఏం దాచుకున్నా అని అగో నరల్ని నాలుక నానా విధాలుగా మాట్లాడుకుంటారే అవ్వా.
ఎన్ని మాటలైనా
అవ్వ నన్ను కన్నావు గాని నా రాత అవ్వా ఏమి గంటి అవ్వో రేపు రేపటి కల్లా ఆడవిళ్ళకి అమ్మగారి ఆదికి రాకున్నా అవ్వ.
నన్ను కన్నావు కానీ నారావా ఏమిటంటే రేపు రేపటికల్లా
అగో చేసుకున్న భర్త మంచోడైతే అవన మరిపిస్తాడు, అయిన మరిపిస్తాడు, అమ్మగారి బాటే మరిపిస్తాడు. చేసుకున్న భర్త చెడిపోయి ఓ దెబ్బ కొడితే ఎగిలేస్తే ఆడవిళ్ళకి అమ్మగారి ఆదికత్తరు, అన్నదమ్ములకు ఆదికత్తరు అమ్మ. రేపు రేపటి కల్లా అత్తమానను పోరు పెట్టినాడు, భర్త పోరు పెట్టినాడు, నా కట్టగాలం వచ్చిన్నాడే అవ్వా, నేను ఎవరితోటి అవ్వా కట్టమల్లా అవ్వా నేను చెప్పుకుందో బాధలైనా అవ్వా ఇక ఎవరితోటి అవ్వో నేను చెప్పుకుందో అత్తగారి చేతుల భర్త చేతుల అవ్వా ఇక నన్ను పెట్టపోతీవి రేపు రేపటి కల్లా అవరావే అమ్మో పండుగ వచ్చిన్నాడు పబ్బం వచ్చిన్నాడు అమ్మా.
ఎవరితోటి అవ్వో అవ్వా నేను ఎప్పుడుందో అవ్వా ఎవరితోటి అవ్వో నేను ఎప్పుడుందా అత్తగారి చేతుల అవ్వా నన్ను పెట్టకపోతే రేపు రేపటికల్లా అవరావే అవ్వో పండుగ వచ్చినాడు బాబా వచ్చినాడు
అగో ఆడవిళ్ళకు తల్లి ఉంటే పండుగ వచ్చినాడు, పబ్బం వచ్చిన్నాడు. బాలకత్తది బతుకమ్మ పండుగ, పెద్దలకత్తది పెద్దమాస, పిల్లగాళ్ళకత్తది పీర్ల పండుగ. ఆడవిళ్ళకు అమ్మగారి నిన్నడు ఆదికి రాకున్నా అమ్మ. గా సద్దుల బతుకమ్మ 10 రోజుల ముందుండంగా ఏ ఆడవిల్ల గాని ఆ గిడ్డకచ్చి తెల్లారంగా 4 సీపులు ఉడిచి చీపురు గట్ట ఆ చోట వేసి ఈనంగా మా నాయనే వస్తుందో ఆనంగా మా అవే వస్తుందో అగో అవ్వయలేని బిడ్డలు ఈనంగా మా తమ్ముడే అత్తన్నో అన్నే అత్తనని ఈ అవ్వగారి బాట పాట చూస్తారే అమ్మా.
అవగారే మాట పడదొక్కలేవా అవరావే అవ్వో నీ ప్రాణం పోతే నేను బతకాలేను కాళ్ళల్లా అవ్వా ఎవరుగానా అంటే
ఈ అవ్వరావే అమ్మో నీది ప్రాణం పోతే ఇక నేను బతకాలేను కళ్ళల్లా అమ్మా నీకు ఎములుగానా పడితే ఆ కనబడి ఎములతోనే ఒక మాట చెప్పు అమ్మా. రేపు రేపటి కల్లా నేను ఆడపిల్లను కట్టవచ్చినాడు బతకలేను అమ్మా. నీ కళ్ళ కనబడి ఎములతోనే ఒక మాట చెప్పు. ఓ అయ్యయ్య ఉలారా నేను పోతే నా బిడ్డ బతకలేదు, నా వంతు సావుకు నా బిడ్డ తోలుతానని అమ్మా.
బిడ్డ, ఇది పరవైపటికి తలాకాశివు నెత్తి మీద వేసుకుంటామా? ఎవడు చేసిన పాపకర్మ వాడు అనుభవించాలి. బిడ్డ, నా వంతు కట్టిన నీ వంతు కాని బిడ్డ, నేను వాలిపోయిన సూర్యున్ని నువ్వు కనుక నేను ఉదయం చేసుకునే లాంటి దానివి బిడ్డ. ఈ వాటికి నా రుణం తీరిపోతుంది కొడుక అగ్నేత రాజా. అంతమందిలో చూడు పశువు పడతో ఉన్న కొడుకును దగ్గర పిలిచి బిడ్డను తీసి చూడు కొడుకు చేత పెట్టింది. కొడుక నీ సెల్ల పైలవురా, నీకు ఒక్క సెల్ల ఉన్నది, నలుగురు లేరు, నీ సెల్లకు నువ్వు కనుక ఒక్క అన్నవురా. కొడక అగ్నేశ మొగోనికి కొంటె భూమి దొరుకు, కొంటె జాగ దొరుకు, కట్టుకుంటే ఇల్లు చేసుకుంటే భార్య. 80 ఆవిడ వేణ ఎన్నో దానరాదు కొడక, 90 ఆవిడ వేణ తోడు దొరకది. ఆడి వెళ్ళ చూడు అవ్వగారింటికత్తే బుక్కెడు పోది. సంసారం వెళితే ఒక్క నూరు పెట్టి ఒక్క చీర కొంటే చీర తినగదా కన్న పెట్టిన చీర తమ్ముడు పెట్టిన చీర అని 100 రూపాయల చీరను అత్తగారింటి కడగట్టుకుని 1000 సార్లు అన్నదమ్ముల ఆద్యతుడు కొడుక. తోడు వచ్చిన తోడు నా కొడక, నీ తెల్ల బయలము నా కొడక, నేను వెళ్ళిపోతా ఉన్నారా కొడక. అగ్నేత నీ తెల్ల బయలము. ఇలా నలుగురు అన్నలు ఉంటే ఈ అన్న తింటే అన్నింటికి పోతుందా, ఆ అన్న ఏదైనా మాట అంటే ఇంకో అన్న ఇంటికి పోతుందా? అయ్యో నలుగురు అన్నదమ్ములైనా చెల్లెలు లేక మాయరా.